అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నా రొటీన్ ఏ విధంగా ఉంటుందనేది ఈ వీడియోలో తెలియజేశాను. ఒక మినీ వ్లాగ్ అని చెప్పొచ్చు. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను పిల్లలు వెళ్ళిన తర్వాత ఏమేం పనులు చేస్తాననేది చూపించాను. ఇంకా పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళారండి. సిక్స్ థర్టీకి పిల్లలు స్కూల్కి వెళ్తారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఎయిట్ థర్టీ అవుతుంది. ఎయిట్ థర్టీకి బ్రేక్ఫాస్ట్ చేసేసాను. చేసేసి ఇంకా లంచ్కి ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. లంచ్కు ఈరోజు గంగవాయల కూర పప్పు, మెంతి కూర చట్నీ, రైసు, మునక్కాయ టమాటా వండాను. ఇంకా లంచ్ కూడా నేను మార్నింగే చేసుకుంటాను. అంటే టెన్ టెన్ థర్టీకి నేను లంచ్ అనేది వండేస్తున్నానండి. కొంచెం రైస్ లేట్గా పెడుతున్నాను, కానీ టెన్ థర్టీ లెవెన్ వరకు అయితే నేను వంట చేస్తున్నాను. ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది కదా, అందుకని నేను లంచ్ తొందరగా చేసుకుంటాను. లంచ్ అయిన తర్వాత ఒకసారి అయితే నేను కిచెన్ క్లీన్ చేసుకుంటాను. ఇంకా స్టవ్ మీద అన్నీ పడి ఉంటాయి కదా, ఒకసారి మనం క్లీన్ చేసుకుంటే మళ్ళీ మనం ఈవినింగ్ వరకు అయితే కిచెన్లోకి రావాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినవన్నీ గిన్నెలన్నీ చింకులో వేసేసి స్టవ్ను అయితే ఒకసారి క్లీన్ చేసుకుంటాను. ఇంకా నేను నైట్ అయితే స్టవ్ను క్లీన్ చేసుకుంటాను, కానీ ఇలా లంచ్ టైంలో లంచ్ అయిన తర్వాత ఒకసారి క్లీన్ చేసుకుంటాను. నేను డేలో టూ టైమ్స్ అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా పడుకునే ముందైతే స్టవ్ కిచెన్ అంతా డీప్ క్లీన్ చేసి పడుకుంటాను. ఇలా స్టవ్ అంతా క్లీన్ చేశాను. స్టవ్ గట్టు కూడా అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇలా క్లీన్ చేసేసుకుంటే మనం ఈవినింగ్ వరకు అయితే మనకు ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇంకా అన్ని బాసనలనైతే బౌల్ అన్నీ తోమేశాను. తోమి కడిగి ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇంకొకసారి ఇల్లు అయితే మొత్తం ఊడుస్తానండి. నాకు పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకా లంచ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇల్లంతా ఊడ్చుకోవడం అలవాటు. ఇలా ఒకసారి అయితే పూర్తిగా ఊడ్చేస్తాను. మాఫ్ అయితే ఏం పెట్టాను. మాఫ్ ఎర్లీ మార్నింగే నేను లేస్తాను కాబట్టి నేను మార్నింగే మాఫ్ పెట్టుకొని పూజ చేసుకుంటే నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది. కాబట్టి నేను మార్నింగే మాఫ్ అనేది పెడతాను. ఇప్పుడైతే ఇలా ఒకసారి ఇల్లంతా ఊడ్చుకుంటున్నాను. ఇలా ఊడ్చుకొని ఉంటే మనకు ఫ్రెష్గా అనిపిస్తుంది కదా. పిల్లలు వచ్చేసరికి కూడా ఇల్లు నీట్గా ఉంటుంది. మనం కిచెన్ అన్నీ క్లీన్ చేసేసి పెట్టుకుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇల్లు అయితే ఇలా ఒకసారి అయితే అంతా ఊడ్చేస్తాను. ఊడ్చేసి ఇంకా అంతా అయిపోయేసరికి నాకైతే లెవెన్ లెవెన్ థర్టీ వరకు అయితే నాకు అంత పని కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత నేను రెస్ట్ తీసుకుంటాను. ఇంకా నేనైతే ఎర్లీ మార్నింగే నిద్ర లేస్తానండి. నేను మార్నింగ్ కూడా నేను ఏ టైంలో నా మార్నింగ్ రొటీన్ కూడా నేను మీకు షేర్ చేస్తాను. ఇంక ఇలా అంతా ఇల్లు ఊడ్చేసి ఇంకా అటు ఇటు అనేసరికి లంచ్ టైం అయితే అయింది. పిల్లలు వచ్చేసారు. ఇంకా లంచ్ చేసేసాము. కొంతసేపు పిల్లలతో అటు ఇటు టైం స్పెండ్ చేసి ఇంకా ఫోర్ థర్టీ అలా కానే అయింది. ఫోర్ థర్టీకి అయితే ఇంకా నేను టీ పెట్టుకుంటున్నాను.
ఇంకా నేను మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి అయితే ఖచ్చితంగా నేను టీ అనేది తాగుతాను. ఇంట్లో వాళ్ళు కూడా, మా హస్బెండ్ నేనైతే ఇద్దరమే తాగుతాం టీ. టీ అయితే పెట్టేసుకున్నాను. పిల్లలకు స్నాక్స్ ఇచ్చేసాను. ఫ్రూట్స్ ఇస్తానండి ఫోర్ ఓ క్లాక్కి. ఫోర్ ఫోర్ థర్టీకి వాళ్ళు ట్యూషన్కి వెళ్తారు. ఇంకా నేను టీ పెట్టుకొని టీ తాగి నేను కూడా వాకింగ్కి వెళ్తాను. ఇలా పిల్లలు స్కూల్కి వెళ్ళినాక నా రొటీన్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ సపోర్ట్ మీ. మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.